ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత ఆత్మ సంయమయోగము. అయితే ఇంకా కూడా భగవంతుని యొక్క అనుగ్రహము ఎవనిపై ఉండగలుగుతుంది అనేటువంటి విషయం కోసమైతే ఎవడైతే సమస్త ప్రాణికోట్ల యందు కూడా భగవంతుని అంటే దైవాన్ని, ఇంకా భగవంతుని యందు సమస్త ప్రాణికోట్లను కూడా చూస్తాడో అటువంటి వాని పట్ల భగవానునికి పూర్ణమైన అనుగ్రహం ఉంటుంది అని కదా మనకు తేలుతూ ఉన్నది. ఎలాగంటే అతడు మరి నాకు కనబడతాడు, నేను అతనికి కనబడతాను అని కదా పరమాత్మ పలికింది. అతడు భగవంతుని దృష్టి యందు పడ్డాడు అని భగవంతునికి అతడు పరమప్రియుడు అనే కదా భావము. అంటే సర్వజీవులు కూడా భగవంతుని బిడ్డలే అయినప్పటికీ కూడా తనను ఆశ్రయించేటువంటి వారిని మాత్రమే అతడు మిగులా ప్రేమిస్తూ ఉంటాడు. భగవంతుని యొక్క దృష్టిని వారే ఎక్కువగా ఆకర్షిస్తారు అనుసరించేటువంటి వారు. కాబట్టి వారు ఎంత అదృష్టవంతులు అంటే వారి యొక్క జీవితము ధన్యమైపోయినట్లే కదా. ప్రపంచంలో చిన్న చిన్న అధికారుల యొక్క దృష్టి యందు పడడానికే పెక్కు అగచాట్లు పడడం కంటే భక్తి, వైరాగ్యము, ధ్యానము మొదలైనటువంటి వాటి ద్వారా ఆ జగత్తు యొక్క నాథుణ్ణి, సర్వము నిండిన వాణ్ణి యొక్క దృష్టి యందు పడడం చాలా మంచిది కదా. వారి ఆశీస్సును పొందడం కోసం ప్రయత్నించడం ఇంకా మంచిది. కాబట్టి అయితే అది ఎలా లభిస్తుంది, వారి కృపా కటాక్షము ఎలా అబ్బుతుంది అంటే సర్వ జీవరాశులలో కూడా పరమాత్మను, పరమాత్మ యందు సర్వజీవరాశులను చూసేటువంటి అనుభవం సంపాదించుకోవడం అనేది ధ్యానము, జపము, తపము, భక్తి, వినయము, నమ్మకము మొదలైనటువంటి దాని ద్వారా సంపాదించుకుంటే సరిపోతుంది. భగవంతుని యొక్క కృప అతనిపై వర్షిస్తుంది. అలా కాకుండా భేదబుద్ధి కలిగి ఉండేటువంటి వారికి అది ఎప్పటికీ లభించదు కదా. అంటే ఇక్కడ ఎవడైనా సరే ఈ ప్రకారంగా కనుక సాధన చేసినట్లయితే భగవంతుని యొక్క అనుగ్రహము అనేటువంటి మహత్తరమైన ఫలితాన్ని అతడు పొందగలుగుతాడు. జాతి మత కులాది ప్రసక్తి అనేటువంటిది ఇక్కడ లేనే లేదు.
భగవంతుడు ఎవరికి కనబడతాడు, లేకపోతే భగవంతుని యొక్క దృష్టికి ఎవడు కనపడతాడు అంటే సమస్త భూతకోట్ల యందు కూడా భగవంతుణ్ణి చూడటం, భగవంతుని యందు కూడా సమస్త భూతకోట్లను చూసేటువంటి వాడికి భగవానుడు తప్పక గోచరిస్తాడు. ఇంకా భగవంతుని యొక్క దృష్టికి అతడు కూడా కనబడతాడు. కాబట్టే దీనిని బట్టి భగవంతుని యొక్క దృష్టి యందు పడడం కోసం, లేకపోతే భగవానునికి ప్రీతి పాత్రుడే అవడం కోసం ఏమి చేయాలి అంటే సమస్త ప్రాణులు యందు కూడా పరమాత్మను చూడాలి, పరమాత్మ యందు సమస్త ప్రాణులను చూడాలి, ఇంకా సమస్త ప్రాణులకు కూడా హితం చేసుకోవాలి. అటువంటి సర్వాత్మ దృష్టి కలిగినటువంటి వాడు ఏ కార్యం చేసినప్పటికీ కూడా నిరంతరం పరమాత్మ యందే నివసిస్తూ ఉంటాడు అని కదా తెలుస్తూ ఉన్నది. ఎవడైతే సమస్త భూతముల యందు ఉన్నటువంటి పరమాత్మను అభేద బుద్ధితోటి, భేదము లేనటువంటి బుద్ధితోటి సర్వత్రా కూడా ఒకే పరమాత్మ భావము కలిగి సేవిస్తూ ఉన్నాడు, అటువంటి యోగి ఏ విధంగా ప్రవర్తించేటువంటి వాడే అయినప్పటికీ కూడా వాడు సర్వకార్యాలను వదిలి సమాధినిష్ఠుడైనా పర్వాలేదు, లేదా లోకమునందు వ్యవహారం సలుపుచూ ఉన్నప్పటికీ కూడా వాడు ఆ పరమాత్మ యందే ఉండిన వాడే అగుతూ ఉన్నాడు అని చెబుతూ, ఇంతకీ అసలు ఆ భగవంతుడు ఎక్కడ ఉన్నారు, ఏ ఉపాయము చేత మనుజుడు భగవంతుని యందు స్థితిని సంపాదించుకోగలడు అనేటువంటి ప్రశ్నకి సమాధానం అనేటువంటిది పరమాత్మే ఇచ్చేశారు. ఎందుకంటే దేవుడు ఎక్కడ ఉన్నాడు అనేటువంటి సంశయం అయితే ప్రతి వ్యక్తికి కూడా సామాన్యంగా కలుగుతూనే ఉంటుంది. మరి దేవుడు ఒకచోట మాత్రమే కాదు కదా, సమస్త చరాచర కదిలే వాటి యందు, కదలని యొక్క పాప్రాణి కోట్ల యందు కూడా పరమాత్మ నివసిస్తూనే ఉన్నాడు. ఎందుకు అంటే దేవుడు లేని చోటు అనేటువంటిది ఉన్నదా అంటే లేదు అనే విషయం గురించి మనం ఒక చిన్న ఉదాహరణను తెలియజేసుకుందాం. పూర్వం ఒక మహాపట్టణం ఉంది. ఆ పట్టణంలో ఒక రాజు కుటుంబం ఉన్నది. ఆ రాజు కుటుంబం నందు ఒక రాకుమారుడు పాఠశాలలో చదువుకుంటూ ఉన్నాడు. పాఠశాల వార్షికోత్సవాల సమయం వచ్చింది. విద్యార్థులందరూ కలిసి కొన్ని వినోద కార్యక్రమాలు ఏర్పాటు చేసుకున్నారు. 1-2 నాటకాలు కూడా నిర్వహణ చేశారు. అలా విద్యార్థులలో చక్కని నటనా కౌశలం కలిగినటువంటి వారు వారి వారికి తగినటువంటి వేషాలను వేసుకొని చక్కగా నాటకాలను ఆడారు. రాజకుమారుడైతే అందులో ఒక స్త్రీ వేషాన్ని ధరించాడు. నాటకము రాజకుమారుడు వేసినటువంటి నాటకము చాలా మనోరంజకంగా నడిచింది. ప్రదర్శనమునకు వచ్చినటువంటి వారు అప్పుడప్పుడు చప్పట్లు చరుస్తూ తమ యొక్క సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. వేషాలు ధరించినటువంటి వారిలో స్త్రీ వేషధారి అయినటువంటి రాజకుమారుడు తన యొక్క నటనా సామర్థ్యము చేత ప్రేక్షకుల యొక్క మన్నలను లెస్సగా చూరగొన్నాడు. అంటే ప్రేక్షకుల యొక్క పొగడ్తలకు లోనయ్యాడు. పురుషుడైనప్పటికీ కూడా అక్కడ స్త్రీలాగానే అతడు నటించాడు. నటనలో సహజత్వం ఉట్టిపడుతూ ఉండడం చేత, బహుశ్రావ్యంగా పాటలు పాడడం చేత నాటకానికి వచ్చిన వారంతా కూడా రాజకుమారుణ్ణి వేనోళ్లా ప్రశంస చేశారు. రాజకుమారుని స్నేహితుడొకడైతే స్త్రీ వేషంతో ఉన్న రాజకుమారుడు రంగస్థలంపై నటించే వేళ అతన్ని ఫోటో తీసి తన ఇంటి వద్ద భద్రపరుచుకున్నాడు. బహుకాలం గడిచిపోయింది. కాలచక్రం రివ్వును తిరగసాగింది. బాలుడుగా ఉండి పాఠశాలలో విద్యాభ్యాసం చేస్తూ ఉన్నటువంటి రాకుమారుడు క్రమంగా యువకుడయ్యాడు. దీర్ఘకాలము, చాలా కాలము గడిచిపోవడం బట్టి అతడు తన చిన్నతనమును చేసినటువంటి పనులన్నీ కూడా మరిచిపోయాడు. తోటి పిల్లలతో కలిసి నాటకమాడినటువంటి వృత్తాంతం అతని యొక్క గురుతు నుండి, తన యొక్క స్మృతి పదం నుండి పూర్తిగా జారిపోయింది. పూర్తి స్థాయిలో మరిచిపోయాడు. ఆ సంగతిని తను నాటకం వేసినట్లుగా స్త్రీ వేషం ధరించి అనేటువంటి విషయం పూర్తిగా మర్చిపోయాడు. ఇలా ఉండగా ఆ రాకుమారుని తండ్రి అయిన మహారాజు తన కొడుక్కి యవ్వనం సంప్రాప్తించినట్లు, అంటే యువకుడయ్యాడు కదా, వానికి వివాహం చేయాలి అని నిశ్చయించాడు. మంత్రులను పిలిచాడు. సామంతులు వచ్చారు. ఆస్థానంలో ఉన్నటువంటి పెద్దలు కూడా వచ్చారు. మరి వివాహం చేయాలి అంటే వధువు కావాలి కదా. వధువు కోసం చాలా చోట్ల విచారించారు. ఇంకా చాలా రాజు కుటుంబాల వారిని కూడా పరామర్శ చేశారు. చిట్ట చివరకు తమకు నచ్చినటువంటి నలుగురు రాజకుమార్తెల విషయం రాజుకి తెలియజేశారు. ఆ నలుగురు కూడా రూపలావణ్యాల యందే కాకుండా సిరి సంపదల యందు కూడా, ఇంకా వారు చదివినటువంటి చదువుల యందు, వారి గుణాల యందు కూడా ఎంతో ఆధిక్యతను పొందిన వారై ఉన్నారు. ఒకనాడు రాజు తన కుమారుడైన వరుణ్ణి వెంటబెట్టుకున్నాడు. మంత్రులు సామంతులు వెంట వస్తూ ఉన్నారు. ఆ నలుగురు రాజకుమార్తెలను కూడా వారి వారి పట్టణాల యందు చూసి కుమారునికి కూడా చూపించారు.
రూపాలయందు సౌందర్యాదులయందు కూడా వారంతా ఒకరిని మించి ఒకరు అందంగా ఉన్నారు. ఇంకా వారిని చూడగానే రాజుకి అంతరంగమునందు పరమతృప్తి జనించింది. వారిలో ఒకరిని తీసుకుని ఇక తన కుమారునికి ఒకరిని ఎంచుకోవాలి, ఒకరిని ఏరుకొని తన కుమారునికి వివాహం చేసి వేయడం కోసం రాజు దృఢ నిశ్చయం చేసుకున్నాడు. కానీ రాకుమారునికైతే ఆ నలుగురిలో కూడా ఎవ్వరూ నచ్చల. వారందరినీ చూసి పెదవి విరుచుకున్నాడు. ఎందుకు అంటే ఒక్కలా ఉండదు కదా అందరి యొక్క ఆలోచన. ఎందుకు లోకోభిన్న రుచి అన్నట్లుగానే ఇక్కడ ఎవరి దృష్టి వారిది. ఆ రాజకుమార్తెలు నలుగురు కూడా రూపమునందు, యవ్వనమునందు, సంపదలు మొదలైనటువంటి వాటి యందు ఎన్ని కలిగి ఉన్నప్పటికీ కూడా వరుడైనటువంటి రాజకుమారునికి వారు ఏమాత్రము నచ్చలేకపోయారు. ఆ విషయాన్ని తెలుసుకుని రాజు బాధపడిపోయి ఇక ఏం చేయాలి అనేటువంటి తోచక ఇబ్బంది పడిపోతూ ఉన్నాడు. ఒకనాడు తన కుమారుణ్ణి పిలిచాడు. నాయనా, ఆ నలుగురిలో ఎవ్వరూ కూడా నీకు ఇష్టపడకపోతే నీకు నచ్చిన పెండ్లి కూతుర్ని నీవే ఇతరంగా వేరేగా విచారించుకో. నీ దృష్టికి ఎవరు ఉత్తమురాలుగా తోస్తుందో ఆమెనే వివాహం చేసుకో అని చెప్పాడు. రాజకుమారుడు కూడా ఏమన్నాడంటే, నేను అలాగే చేస్తాను అని సమాధానమిచ్చాడు తన తండ్రి అయిన మహారాజుతో. ఇలా కాలం గడుస్తూ ఉంది. ఒకనాడు రాజకుమారుడు ఏం చేశాడంటే తన మిత్రుని గృహానికి వెళ్ళడం జరిగింది. అతని ఇంట్లోకి ప్రవేశించగానే చిన్ననాడు తాను పాఠశాల వార్షికోత్సవ సమయంలో నాటకం వేసినటువంటి స్త్రీ వేషం యొక్క ఫోటో ఉంది కదా, అది కనిపించింది. చాలా కాలం గడిచిపోయిన కారణం చేత అది తన స్వరూపమే అని అతను మర్చిపోయాడు. ఆ స్త్రీ యొక్క సుందరమైన సుకుమార రూపాన్ని చూశాడు రాజకుమారుడు. మోహపరవశుడైపోయాడు. ఆ ఫోటోను తీసుకువెళ్ళాడు, తన తండ్రికి చూపించాడు. ఫోటో అందలి పిల్లను తాను వివాహం చేసుకుంటానని, ఆమె ఎవరో ఎక్కడ ఉన్నారో విచారించి రాజభవనానికి రప్పించవలసింది అని చెప్పాడు. కుమారుని యొక్క ఇష్ట ప్రకారమే రాజు కూడా ఆ మంత్రిశేఖరులను, సైనికాధికారులను, ఆస్థాన పురోహితులకు కూడా కబురు చేశాడు. ఆ ఫోటోని వారికి అప్పగించాడు. దేశమంతా గాలించారు. ఆ యువతిని ఎట్లయినా సరే తన భవనానికి తీసుకురావలసిందిగా ఆజ్ఞ చేశాడు.
రాజు యొక్క ఆదేశం మేరకు వారంతా కూడా మరి ఏం చేశారంటే ఇక ప్రయాణమై వెళ్ళి ఊరూరు వెతుకుతున్నారు, పల్లె పల్లె గాలిస్తున్నారు, పురాలు పురాలు కూడా మొత్తం తనిఖీ చేస్తున్నారు, గాలించారు, వెతికారు. ఎతికి ఎతికి అటువంటి రూపవతి ఎక్కడా కూడా మరి కనబడల. అలా సందర్భపడకపోవడం చేత, నిరాశల చేత, నిస్పృహల చేత చుట్టబడిన వారే చిట్ట చివరకు మళ్ళీ కూడా రాజభవనానికి తిరిగి వచ్చారు. రాజుగారికి ఆ వృత్తాంతాన్ని మొత్తం వారు శ్రమ మాత్రమే మిగిలింది, ఫలితం దక్కలేదు అనేటువంటి విషయాన్ని తెలియజేశారు. రాజు, రాజకుమారుడు, రాజవంశీయులు అందరూ కూడా ఆ వార్త వినడంతో చాలా విచారముతో కూర్చుండిపోయారు. అసలు వారి ముఖంలో విచారం కొట్ట వస్తున్నట్లుగా కనబడుతూ ఉన్నది. అప్పుడు రాజకుమారుని యొక్క బాల్య వృత్తాంతమంతా కూడా తెలిసి ఉన్నటువంటి ఒక ఆస్థాన విద్వాంసుడు ఫోటో ఎందలి స్త్రీ రాజకుమారుడే అని తెలియజేశాడు. అప్పుడు అందరూ కూడా ఆశ్చర్యచకితులయ్యారు. ఏ స్త్రీ కొరకై రాజకుమారుడు నలుదిక్కులా వెతికింపజేస్తూ ఉన్నాడో ఆశ్చర్యచకితులైపోయారు. ఏ స్త్రీ కొరకైతే రాజకుమారుడు నాలుగు దిక్కులు వెతికింపజేస్తూ ఉన్నాడో, దేశ దేశాలు గాలింపజేశాడో ఆ స్త్రీ ఎక్కడనో లేదు, తానే అయ్యున్నాడు. అది తన రూపమే అయ్యున్నది. తాను చిన్నప్పుడు వేసిన వేషమే అది. ఆ విషయం తెలియక ఎంత శ్రమ పడవలసి వచ్చింది. ఎక్కడెక్కడో గాలించవలసినటువంటి అవసరపడింది. అలాగే ఇప్పుడు మనం దేవుని కోసం జనులు ఎక్కడెక్కడో వెతుకుతూ ఉన్నారు. కానీ దైవం ఎక్కడ ఉన్నది? అంతర్బహిర్వ్యాపకంగా సర్వేక సమస్తము సర్వము ఆ యొక్క దైవమే అయ్యున్నది. కానీ ప్రతివాని యొక్క హృదయమునందే అతడు విరాజిల్లుచు ఉన్నాడు. సర్వే సమస్త జీవుల యొక్క హృదయాంతరాళములో మరి ప్రకాశవంతంగా ఉన్నాడు. వెతికేటువంటి వారికి తప్పక కనబడతాడు కదా. అయితే ఎలా వెతకాలి? వైరాగ్యము దేని పట్ల? ఈ యొక్క అస్థిరమైన వస్తువుల పట్ల వైరాగ్యము కలిగి ఉండాలి. ఆత్మతత్వాన్ని గురించి విచారించేటువంటి జ్ఞానైక దృష్టి ఉండాలి. ఆ దాని ద్వారా సర్వము కూడా నిండి ఉన్నటువంటి సర్వాన్ని కూడా చేతనావంతం చేసేటువంటి సర్వాంతర్యామియగు ఆ పరమాత్మ జనులకు వారి వారి హృదయములందే చక్కగా అనుభూతుడవుతూ ఉన్నాడు కదా.
భగవానుడు సమస్త ప్రాణికోట్ల యొక్క హృదయాలయందు కూడా అతి సమీపమునే విరాజిల్లుచూ ఉన్నాడు. కాబట్టి దానిని ఏ విధంగా గోచరింపజేసుకోవాలి? పరమాత్మను ధ్యానము ద్వారా, విచారణ ద్వారా ఆ పరమాత్మ తత్వాన్ని సాక్షాత్కరించుకొని తరించాలి కదా. అందుకే దేవుడు ఎక్కడ ఉన్నాడు అంటే సామాన్యంగా ప్రతివానికి కలిగేటువంటి సందేహమే. దేవుడు ఒకచోట మాత్రమే కాదు, సమస్త చరాచర ప్రాణికోట్ల యందు, కదిలే వాటి యందు, కదలని వాటి యందు, సముద్రాలు, పర్వతాలు, శిలలు, రాళ్ళు, భూమి, పంచభూతాలు, సర్వేక సమస్తము నిండి ఉండి పంచభూతాల మిశ్రితంతో ఏర్పడినటువంటి దేహాదులు యందు, దేహం యొక్క ఇంద్రియాల యందు కూడా ఆ పరమాత్మ వస్తువు సర్వేక సమస్తానికి చేతనావంతము చేసేటువంటి శుద్ధ చైతన్యమై ఉన్నాడు. కాబట్టి ఇక అసలుకు దేవుడు లేని చోటు అనేటువంటిది ఉన్నదా? లేదు. పాలలో వెన్నెక్కడుంది అంటే పాల మొత్తంలో వ్యాపించి ఉన్నట్లుగానే, పుష్పమాలలో దారంలాగానే పుష్పాలన్నీ మాలగా ఉన్నవి అంటే దారము చేత కట్టబడి ఉన్నవి. దారమే ఆధారం లేకపోతే పుష్పాలన్నీ మాలగా ఉండలేవు కదా. అలాగే నువ్వులలో నూనెలాగానే నువ్వులు వేరువేరుగా కనబడతాయి. దానిలో అది ఎప్పుడైతే గానుగులో వేసి తిప్పినప్పుడు మాత్రమే నువ్వుల నుండి నూనె వేరైనట్లుగానే, చెరుకు గడ యందు రసములాగానే ఆ యొక్క చెరుకు నందు మరి నవిలి పిప్పిగా తీయడము, ఆ చెరుకు రసం మిషన్ నందు వేసి ఆ పిప్పిని వేరు చేసి రసాన్ని వేరు చేయడము, దాని ద్వారా మాత్రమే చెరకు గడ యందు చెరుకు రసము ఉన్నట్లుగానే మరి చెరుకు గడలో రసం ఎక్కడ ఉన్నది, తీపి ఎక్కడ ఉన్నది అంటే చెరుకు మొత్తం ఉన్నది. పాలల్లో వెన్న ఎక్కడుంది అంటే పాలు మొత్తంలో ఉన్నది. ఈ పుష్పమాలల్లో దారం ఎక్కడ ఉన్నది అంటే మొత్తంలో ఉన్నప్పుడు మాత్రమే మాలగా కనపడుతున్నది. నువ్వెలలో నూనె ఎక్కడ ఉన్నది? నువ్వు మొత్తం నూనె అయి ఉన్నది కాబట్టి దానిని గానుగులో వేసి తిప్పినప్పుడే నువ్వు పిప్పి నూనె వేరవుతుంది. ఈ విధంగానే భగవానుడు సమస్తమునందు మరి చరాచర సర్వభూతముల యందు కూడా వ్యాపించి ఉన్నట్లుగానే ఇక్కడ మనకు స్పష్టంగా తెలుపబడుతుంది కదా. కాబట్టి సర్వ ప్రాణులు కూడా ఏమై ఉన్నారు? సర్వము పరమాత్మ నిండినప్పుడు సర్వ ప్రాణులు కూడా భగవత్ స్వరూపులే అయి ఉన్నారు కదా అని తలంచి ఎవ్వరికీ కూడా ఏ అపకారం కూడా చేయకూడదు. ప్రాణికోట్ల పట్ల ఎలా ఉండాలి అంటే దయ, కరుణ కలిగి ఉండాలి. వానికి వీలైతే మంచి చేయాలి, లేకపోతే దానిని వదిలివేసేయాలి, కానీ వాటిని హింసించేటువంటి కార్యక్రమం అయితే చేయకూడదు. అదే కదా మాధవ సేవ అనేటువంటిది అగుతూ ఉన్నది అని చెబుతూ, ఏ ఉపాయము చేతైతే మనుజుడు పరమాత్మ యందు స్థితిని సంపాదించుకోగలుగుతాడు అన్నప్పుడు సర్వము కూడా సర్వే సర్వత్రా ఒకే పరమాత్మ సర్వము నిండి నిబిడీకృతమై ఉన్నాడు, వ్యాపించి ఉన్నాడు. సూది మునమోపను సందు లేకుండా పిపీలకము చీమ మొదలుకొని బ్రహ్మ పర్యంతము కూడా పరమాత్మ స్వరూపమే వ్యాపించి ఉన్నది అని ఎటువంటి వ్యత్యాసము లేనటువంటి జ్ఞానముతోటి, అభేదమైనటువంటి భేదము లేని జ్ఞానము కలిగి వారిని సేవించేటువంటి వాడు, పరమాత్మతత్వాన్ని ధ్యానించేవాడు చిట్ట చివరకు పరమాత్మనే పొందుతూ ఉన్నాడు. ఎలాగంటే ఒకే సూర్యబింబము అనేకనేక జలంతో కూడినటువంటి పాత్రలను పెట్టిన జలాలు ఉన్నటువంటి బావులు, నూతులు, తటాకాలు, చెరువులు, కాలవలు, నదులు, వీటన్నింటి యందు కూడా ఒకే సూర్యబింబము రకరకాలుగా ప్రతిబింబించినట్లుగానే ఒకే వ్యక్తి అనేక వేషాలు వేసిన విధంగానే, ఏ విధంగా రంగస్థల నటులు రాముడుగా, కృష్ణుడుగా, మామూలు సంఘజీవిగా కూడా, మరి బిచ్చగాడుగా, రాజుగా అనేక అనేక రకాలైనటువంటి వేషాలు వేసినప్పటికీ కూడా వేసినట్లుగానే ఒకే బంగారము రకరకాలైనటువంటి ఆభరణాల రూపంలో చేయబడినట్లుగానే ఒకే మట్టి ద్వారా రకరకాలైనటువంటి కుండలు, బాణలు, ముంతలు, మూకుళ్ళు, సట్లు, మరి ఇటువంటివి అన్నీ కూడా రకరకాలుగా మట్టితో నిండిపోయినటువంటి వివిధ పాత్రల యందు కూడా మట్టే అనుస్యూతమై ఉన్నట్లుగానే ఈ ఉపాధులన్నీ కూడా క్రిమి కీటకాలు, కుక్కలు, నక్కలు, పక్షులు, మనుషులు, మరి బర్రెలు, గొర్రెలు, జంతువులు, ఇక ఈ సరీసృపాది జాతులు మొత్తం కూడా అంటే నాలుగు రకాలుగా వివిధ రూపాలలో ఉత్పన్నమైనటువంటి ఈ యొక్క సమస్త చరాచర ప్రాణికోట్ల యందు కూడా, అంటే ఇప్పుడు చరములు కదిలేవి, అచరములు కదలనివి, వృక్షాలు మరి శిలలు, ఇటువంటివన్నీ కూడా కదలనటువంటివే కదా. వీటి అందు కూడా అభిన్నంగా ఏ భేదము లేకుండా వ్యాపించి ఉన్నారు అనేటువంటి ఏకత్వమైనటువంటి బుద్ధి కలిగి సర్వాంతర్యామియకు సర్వ జీవరాశిలో అంతర్యామి అయి వర్తిస్తూ ఉన్నటువంటి ఆ భగవానుని సేవించేటువంటి వాడు, ధ్యానించేటువంటి వాడు చివరకు వారినే పొందగలుగుతాడు. ఇదే కదా దైవప్రాప్తికి సరి అయినటువంటి ఉపాయము అని చెబుతూ అటువంటి ఏకాత్మ బుద్ధి, అభేదాత్మతత్వ పరిజ్ఞానము కలిగినటువంటి వాడు ఏ విధంగా ప్రవర్తించినప్పటికీ కూడా అసలు వాని యొక్క భావము ఏకాత్మ బుద్ధి. వాడు ఎటు చూసినా, ఎక్కడ చూసినా, ఎప్పుడు చూసినా, ఏ యొక్క అవస్థల యందు ఏ కాలానికి చూసినా కూడా వాడికి ఉన్నటువంటిది సర్వము కూడా ఆ యొక్క ఏకరసమాత్రమైనటువంటి ఆత్మతత్వముగానే చూడగలిగినటువంటి బుద్ధి. అది ఏ భేదము లేకుండా కేవలము పరమాత్మ తత్వముతో కూడినటువంటి పరిజ్ఞానం కలిగినటువంటి వాడు ఏ విధంగా ప్రవర్తిల్లినప్పటికీ కూడా భగవంతుని యందే నివసిస్తూ ఉన్నాడు అని కదా చెప్పబడుతూ ఉన్నది. వాడు మాట్లాడినా, తిన్నా, తిరిగినా, నిద్రపోతూ ఉన్నా వాడు పరమాత్మ యందే ఏకీకృతమై ఐక్యము అయ్యి ఇక సర్వ జీవరాశి యందు తనను, తన యందు జీవరాశిని, తనను ఆత్మస్వరూపంగా చూసేటువంటి వాడు భగవంతుని యందే నివసిస్తూ ఉంటాడు అని కదా చెప్పబడుతూ ఉన్నది. అంటే అతడిక సమాధినిష్ట యందు ఉన్న, అంటే ఈ యొక్క చేతులు కాళ్ళు మొదలైనటువంటి అవయవాలు కదిలించకుండా నిశ్చేష్టుడై ఎటువంటి అవయవాలు కూడా చేష్టారహితములై కదలకుండా కూర్చొని సమస్థితిలో పరమాత్ముని యందే దృష్టి కలిగి ఉన్నటువంటి వాడు తన శారీరక స్పృహను కూడా కోల్పోయి సమాధి స్థితి యందు ఉన్నటువంటి వాడు అయినప్పటికీ, లేకపోతే లోకమునందు యథాస్థితమైనటువంటి కర్మలను ఆచరిస్తూ కర్మ యొక్క ఫలమునందు ఆసక్తి లేకుండా అంటకుండా ఉన్నప్పటికీ కూడా, ఎన్ని వ్యవహారాలు సల్పుచూ ఉన్నా కూడా, ఓరకనే ఉన్నప్పటికీ కూడా ఆయన యొక్క చిత్తము, ఆయన యొక్క మానసేంద్రియాలు ఎప్పుడూ కూడా ధ్యేయాకారమైనటువంటి ఆత్మయందే తన్మయమై నిండిపోయి ఉంటాయి. అందుకే సముద్రయానం చేసేటువంటి వారి దగ్గర ఒక యంత్రం ఉంటుంది. అదే ఏంటి? కంపాసు అని చెప్తాం. ఆ సముద్ర ప్రయాణం చేసేటువంటి వారి దగ్గర ఉండే ఈ కంపాసు అనేటువంటి యంత్రమునందలే ముళ్ళు ఉంటుంది. ఆ ముళ్ళు ఒకే ముళ్ళు అంటే వారు ఆ సముద్రంలో ఏ దిక్కుకు ప్రయాణం చేస్తూ ఉన్నారు అంటే ఆ ముళ్ళు ఉత్తర దిక్కునే చూపిస్తూ ఉంటుంది. అలాగే ఇక ఉత్తర దిక్కు నుండి కూడా వారు ఇక మిగిలిన దిక్కులను వాళ్ళు చక్కగా అంచనా వేసుకుంటారు. అలాగనే వాళ్ళు ఆ యొక్క కంపాసు అనేటువంటి యంత్రంలో చూపించేటువంటి ముళ్ళు ఎటు తిప్పినప్పటికీ కూడా ఉత్తరపు దిక్కునే చూపినట్లుగా ఈ ఏకాత్మ జ్ఞానము కలిగినటువంటి మహనీయులు ఈ సర్వేక సమస్తము కూడా పరమాత్మమయం, భగవంతుని యందే సర్వజీవరాశులు నెలకొని ఉన్నవి, సర్వజీవరాశులు యందు భగవానుడే ఉన్నాడు అనేటువంటి ఆ యొక్క ఏకరసమాత్రమైన పరమాత్మ వస్తువు తప్ప రెండవది లేదు అని ఏకాత్మ జ్ఞానము కలిగినటువంటి మహనీయులు ప్రపంచమున అనేక కార్యాలను చేస్తూ ఉన్నప్పటికీ కూడా వారి యొక్క దృష్టి అయితే భగవంతుని యందే లీనమై ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఎన్ని కార్యాలు చేస్తూ ఉన్నా వారు భగవంతుని యందు నివసించినటువంటి వారే అగుతూ ఉన్నారు కదా. కాబట్టే ఇక్కడ ఆత్మతత్వంతో ఉన్నటువంటి తత్వజ్ఞానముతోటి పరమాత్మ యందు స్థిరపడినటువంటి వారు నిత్య నిరతిశయానందమైనటువంటి ఆ పరమపదమునందు స్థిరపడినటువంటి ఆ సత్యము నిత్యము శాశ్వతమైనటువంటి పరమాత్మతత్వాన్ని గురించి తెలిసినటువంటి వారు ఆ మహనీయులు ప్రపంచంలో ఇక లోక సంగ్రహార్థము లోకములు చేసేటువంటి పెక్కు కార్యాలు వాళ్ళు అనేకానేక కార్యాలు ఇతరుల యొక్క ఉపకారార్థము చేస్తూ ఉన్నటువంటి కార్యాలు చేస్తూ ఉన్నప్పటికీ కూడా వారికి ఇక భగవంతుని యొక్క స్థితికి కూడా ఏమాత్రము భంగము కలగకుండానే ఉంటుంది. ఎందుకు? వారు ఏ కార్యం చేసినా ఈశ్వరార్పణమే చేస్తారు. వారంటూ ఆ కార్య సంబంధమైన ఫలితం పట్ల అంటకనే ఆసక్తి లేకుండానే సర్వేక సమస్తము సర్వభూతముల యందు ఉన్నటువంటి పరమాత్మ కోసమే చేస్తారు, పరమాత్మకే అర్పణ చేస్తారు. సమస్త జీవులకు కూడా ఉపకారము అంటే సమస్త జీవుల యందు పరమాత్మ స్వరూపమే నెలకొని ఉన్నది కాబట్టి దాని యొక్క అంటే ఆ సమస్త భూతముల యందు చూపబడేటువంటి నిండబడినటువంటి ఆ పరమాత్మ తత్వమునందే వారు లీనమై ఉంటారు. కాబట్టి ఇక ప్రపంచంలో లోకం యొక్క సంగ్రహార్థం కోసం, లోకుల యొక్క హితము కోసం అనేక కార్యాలను వాళ్ళు చేస్తూ ఉన్నప్పటికీ కూడా వారు ఆ తత్వమునందు స్థిరులై ఉన్నటువంటి మహనీయులు కాబట్టి వారి యొక్క భగవంతుని యొక్క స్థితికి ఏమాత్రము కూడా భంగం కలగకుండానే ఉంటుంది. వారు సమాధి స్థితిలో ఉన్న, లోకమునందు వ్యవహారాలు సలుపుచూ ఉన్న, కర్మలను అనుసరిస్తూ ఉన్నా, వారు కర్మలను వదిలివేసి కదలకుండా కూర్చొని ఉన్నా కూడా వారి యొక్క భగవంతుని యొక్క స్థితికి ఏమాత్రము కూడా భంగము కలుగకుండానే ఉంటారు అని చెబుతూ ఓం మంగళం పావన గీతామాతా జయ మంగళం భక్తజనావని బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్రరణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.